Welcome to my YouTube channel Ramesh online. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు 12వ పిఆర్సీ గురించిన సమాచారం. 2023 జూలై డిఏ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు 12వ పిఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటి డిఏ లేక డిఆర్ ఎంత శాతం ఉంటే అంత బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి 2023 డిఏతో కలిపి 30.03 శాతంగా ఉంది. దీనికి 2023 జూలై డిఏని కలపాలి. అంటే 2023 జూలై నాటికి డిఏ డిఆర్ అనేది 30.03 ప్లస్ 3.64% జూలై డిఏ కూడా ఉంది కాబట్టి మొత్తం 33.67% అవుతుంది. ఇక పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. 11వ పిఆర్సీలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం 30% ఫిట్మెంట్ ఇస్తారు అని అనుకుంటే జూలై 2023 నాటికి డిఏ సుమారుగా 33.67 శాతము ప్లస్ ఫిట్మెంట్ 30 అనగా మొత్తం 63.67% అయితే బేసిక్కి పెరుగుతుంది. ఇక్కడ ఉదాహరణకి ఒక ఉద్యోగి యొక్క బేసిక్ అనేటువంటిది 40,000 రూపాయలు అనుకుంటే, మన ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్లు 40,000 ఇంటూ 163.67 బై 100 కనుక చేసుకున్నట్లయితే 65,468 రూపాయలు పెరుగుతుంది. అనగా 40,000 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి ఉద్యోగికి కానీ పెన్షనర్కి కానీ ఈ కొత్త బేసిక్ పే అనేది 65,468 రూపాయలు అవుతుంది, ఫిట్మెంట్ 30% ఇస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you, thank you for watching my videos.